మహాభారతం తర్వాత శ్రీకృష్ణుడి సంపూర్ణ చరిత్రను ఈ ఎపిసోడ్లలో తెలుసుకుందాం. భారతంలో శ్రీకృష్ణుడి పాత్ర కొంతవరకే కనిపిస్తుంది. పాండవులను యుద్ధంలో గెలిపించే క్రమంలో మహాభారతంలో కృష్ణుడి పాత్ర హైలైట్గా ఉంటుంది. కానీ శ్రీకృష్ణ అవతారం ప్రారంభం నుంచి చివరి వరకు జరిగే ప్రతి ఘట్టం మనకు భారతంలో కనిపించదు. అందుకే దశావతారాల చరిత్రను సంపూర్ణంగా వివరిస్తూ భాగవతాన్ని రచించారు వ్యాసులవారు. ఆ భాగవతాన్ని అందరికీ అర్థమయ్యేలా అచ్చ తెలుగులో అనువదించిన మహానుభావుడు పోతన. శ్రీకృష్ణుడి సంపూర్ణ చరిత్రను తెలుసుకోవాలంటే రెండు పురాణాలు చదవాలి. ఒకటి భాగవతం, రెండోది బ్రహ్మవైవర్త పురాణం. ఈ రెండు పురాణాల్లో మనకు శ్రీకృష్ణుడి పూర్తి చరిత్ర కనిపిస్తుంది. ఆ పురాణాల ఆధారంగానే దశావతారంలో ఎంతో ప్రత్యేకమైన శ్రీకృష్ణ అవతారం పూర్తి చరిత్రను ఇప్పుడు ఎపిసోడ్లుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో ఒకడిగా బతికి మనిషి ఎలా బతకాలో చెప్పే భగవద్గీతను ప్రపంచానికి అందించిన గొప్ప అవతారం శ్రీకృష్ణుడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు, కౌరవులు, పాండవులు వీరంతా చంద్రవంశానికి చెందిన క్షత్రియులు. శ్రీరాముడు సూర్యవంశంలో జన్మించాడు. శ్రీకృష్ణుడు చంద్రవంశంలో జన్మించాడు. సూర్యవంశానికి మూలపురుషులుగా మనువు, ఇక్ష్వాకు గురించి చెప్పుకుంటాం. మరి చంద్రవంశానికి మూలపురుషుడెవరు? చంద్రవంశం గురించి తెలుసుకుంటేనే శ్రీకృష్ణుడి వంశం అర్థమవుతుంది. అందుకే శ్రీకృష్ణుడి పూర్వీకులైన చంద్రవంశీకుల చరిత్రను ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఆ తర్వాత శ్రీకృష్ణ జననం నుంచి ఆ మహానుభావుడి చరిత్రను తెలుసుకుందాం. భాగవతంలో పది స్కంధాలు ఉంటాయి. ఒక్కో పెద్ద చాప్టర్ని స్కంధం అని అనుకోవచ్చు. అందులో పదవ స్కంధం అంతా శ్రీకృష్ణుడి చరిత్రే ఉంటుంది. ఇక తొమ్మిదవ స్కంధంలో శ్రీకృష్ణుడి పూర్వీకుల చరిత్ర అంతా ఉంటుంది. సూర్యుని అంశతో పుట్టిన వారే మనువు అని పురాణాలు మనకు చెప్తున్నాయి. ఆ మనువే ప్రస్తుత మన్వంతరాన్ని నడిపించే కాలానికి చక్రవర్తి. మన్వంతరం అంటే అదే. ఈ మనువుకి పది మంది కుమారులు. వారిలో పెద్దవాడు ఇక్ష్వాకుడు. శ్రీరాముడు ఈ ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. సూర్యవంశంలో మొదటి చక్రవర్తి ఇక్ష్వాకు. ఆ కాలంలోనే చంద్రుడికి తారకు బుధుడు అనే కుమారుడు జన్మించాడు. అతను గ్రహస్థితిని పొందడానికి ముందు దేవలోకంలోనూ మానవునిగా భూమ్మీద సంచరించాడు. చంద్రుడి కుమారుడే బుధుడు. చంద్రవంశానికి మూలపురుషుడు ఈ బుధుడు. అలా చంద్రవంశం ప్రారంభమైంది. ఇదంతా వైవస్వత మన్వంతరం ప్రారంభం నాటి హిస్టరీ, అంటే లక్షల ఏళ్ల కిందట జరిగిన చరిత్ర. చంద్రుడి కుమారుడైన బుధుడు మానవ రూపంలో భూమి మీద విహరించాడు. అప్పుడు అతనికి ఇళతో వివాహమైంది. ఎవరి ఇళ?
ఈ ఇళ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనువుకి ఇక్ష్వాకుతో పాటు సుద్యుమ్న అనే కుమారుడు కూడా జన్మించాడు. నిజానికి అతనే సూర్యవంశానికి తొలి చక్రవర్తి కావాలి. కానీ అతను ఒకసారి అడవిలో విహరిస్తూ అనుకోకుండా కుమారవనం అనే ప్రాంతంలోకి వెళ్ళాడు. అది పార్వతీ పరమేశ్వరుల ఏకాంత ప్రదేశం. అందుకే అక్కడికి ఎవరైనా పురుషులు ప్రవేశిస్తే వారు స్త్రీలుగా మారిపోతారని శివుడు ఒక నిబంధన పెట్టాడు. ఆ విషయం సుద్యుమ్నకు తెలీదు. అలా కుమారవనంలోకి వెళ్లిన సుద్యుమ్న స్త్రీగా మారిపోయాడు. అలాగే తన గతాన్ని కూడా మర్చిపోయాడు. స్త్రీగా మారిన సుద్యుమ్న తిరుగుతూ తిరుగుతూ చంద్రుడి కుమారుడైన బుధుడు నిర్మించుకున్న ఆశ్రమానికి వచ్చింది. ఇక్కడ వచ్చింది అంటే స్త్రీగా మారిపోయిన సుద్యుమ్న అని. బుధుడు ఆమెను ప్రేమించాడు. ఆమెకు గతం గుర్తులేదని బుధుడికి అర్థమైంది. తన పేరును మాత్రం ఇళ అని చెప్పుకుంది. అలా ఇళను బుధుడు వివాహం చేసుకున్నాడు. బుధుడికి ఇళకు జన్మించిన గొప్ప చక్రవర్తే పురూరవ. పురాణాల్లో అత్యంత ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి పురూరవ. ఈ భూమి మీద చంద్రవంశానికి మొదటి చక్రవర్తి కూడా పురూరవుడే. అక్కడి నుంచి చంద్రవంశం విస్తరించింది. అంటే పురూరవలోనూ సూర్యవంశం రక్తం ఉందన్నమాట. సుద్యుమ్న బుధుడితో పాటు దేవలోకం వెళ్ళిపోయాక సూర్యవంశానికి ఇక్ష్వాకు చక్రవర్తి అయ్యాడు. బుధుడికి ఇళకు జన్మించిన గొప్ప చక్రవర్తి పురూరవ. అతను పాలించిన రాజ్యం ప్రతిష్టానపురం. చంద్రవంశం తొలి రాజధాని ఇదే. కురువంశానికి అలాగే యదువంశానికి కూడా మూలమైన చంద్రవంశం ఇలా ప్రారంభమైంది. బుధుడి కుమారుడు కాబట్టి పురూరవకి దేవలోకంతో కూడా బంధుత్వాలున్నాయి. అలా దేవలోకానికి పురూరవుడు వెళ్ళినప్పుడు అతన్ని అప్సరసైన ఊర్వశి ప్రేమించింది. మిత్రావరుణుల శాపం వల్ల ఊర్వశి భూమి మీద మానవకాంతగా కొన్నేళ్లు ఉండాల్సొచ్చింది. అప్పుడు పురూరవ ఆమెను వివాహం చేసుకున్నాడు. పురూరవ ఊర్వశులకు ఆరుగురు కుమారులు పుట్టారు. ఆ తర్వాత ఊర్వశి పురూరవను విడిచి తన లోకానికి వెళ్ళిపోయింది. పురూరవ ఆరుగురు కుమారుల్లో పెద్దవాడు ఆయు. ఆయు కుమారుల్లో పెద్దవాడు నహుష. పురూరవ తర్వాత ఈ నహుషే గొప్ప చక్రవర్తి అయ్యాడు. ఇంద్రలోకాన్ని కూడా కొంతకాలం పరిపాలించిన శక్తివంతుడు నహుష, ఇంద్రుని స్నేహితుడు కూడా. అయితే ఆ అహంకారంతో సప్త ఋషులతో పల్లకీ మోయించుకున్నాడు. సాక్షాత్ ఇంద్రుడి భార్య శచీదేవిని పొందాలని చూశాడు. ఈ తప్పుల వల్ల నహుషకి అగస్త్యుడు శాపమిచ్చాడు. ఆ శాపం వల్ల మహాభారత కాలం వరకు ఒక పెద్ద కొండ చిలువగా వేల సంవత్సరాలు దుర్భర జీవితం అనుభవించాడు. మళ్లీ ధర్మరాజు వల్ల నహుషుడు శాప విమోచనం పొందాడు. ఈ నహుషుడు కుమారుడే యయాతి. ఇతనే మహాభారత వంశాలకు అసలైన మూలం. మహాభారతంలో ఉన్న యదు కురు వంశాలు యయాతి నుంచే వచ్చాయి. ఈ వంశాలే మహాభారతంలో కనిపించే కృష్ణుడి వంశం, కురు పాండవుల వంశం. కృష్ణుడు యదువంశానికి చెందిన క్షత్రియుడు.
ఈ యయాతి తర్వాతే చంద్రవంశం ఎన్నో వంశాలుగా విడిపోయింది. యయాతి చరిత్ర తెలుసుకుంటేనే మహాభారతం స్పష్టంగా అర్థమవుతుంది. మహాభారతానికి అసలైన మూల పురుషుడు, అత్యంత ప్రఖ్యాతి చెందిన యయాతి చరిత్రను ఇప్పుడు చెప్పుకుందాం. యయాతి పాలిస్తున్న ప్రతిష్టానపురం సామ్రాజ్యానికి దగ్గరలో మరో రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని వృషపర్వ అనే రాక్షసరాజు పరిపాలించేవాడు. ఇతను హిరణ్యకశ్యప వంశీకుడు, క్షత్రియుడు. ఈ వృషపర్వ కుమార్తె శర్మిష్ఠ. వృషపర్వ గురువు శుక్రాచార్య. శుక్రాచార్య కుమార్తె పేరు దేవయాని. ఒకసారి వారిద్దరి మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. అది పెద్దదై శర్మిష్ఠ దేవయాన్ని ఒక బావిలో తోసేసింది. ఆమె చనిపోయిందని అనుకుని శర్మిష్ఠ వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అటుగా విహారానికి యయాతి వచ్చాడు. బావిలో అరుపులు వినిపించి లోపల గాయాలతో బాధపడుతున్న దేవయాన్ని బయటకు తీశాడు. చేయి అందించి ప్రాణదానం చేసిన యయాతిని దేవయాని ప్రేమించింది. పాణిగ్రహణం జరిగిపోయింది కాబట్టి తనను వివాహం చేసుకోవాలని కోరింది. యయాతి క్షత్రియుడు, దేవయాని బ్రాహ్మణుడైన శుక్రాచార్య కుమార్తె. అలా ఒక బ్రాహ్మణ యువతిని వివాహం చేసుకోవచ్చా లేదా అని ఆలోచించాడు. అప్పుడు శుక్రాచార్య ఆ సందేహం తీర్చి వారిద్దరికీ వివాహం జరిపించాడు. ఒక క్షత్రియుడికి బ్రాహ్మణ స్త్రీకి జన్మించిన వారే ఆ తర్వాత సూతులయ్యారు. ఆ సూతులు రథసారథులయ్యారు. కర్ణుడు పెరిగింది సూతకులస్తుల ఇంట్లోనే. సూతకులం సినిమాల్లో చూపించినంత తక్కువ కులమేం కాదు. క్షత్రియులకు అత్యంత సన్నిహితంగా ఉండే కులం సూతకులం. అందుకే దుర్యోధనుడు కర్ణుడి స్నేహానికి భారతంలో ఎవరూ అడ్డు చెప్పలేదు. అలా సూత కులానికి మూలాలు కూడా యయాతి దేవయానుల నుంచే వచ్చాయి. తన కుమార్తె దేవయాని యయాతిలకు శుక్రాచార్య వివాహం జరిపించాడు. అయితే శర్మిష్ఠ ద్రోహం చేసిందన్న కోపం దేవయానిలో అలాగే ఉంది. అందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. జరిగిన విషయం అంతా తన తండ్రి శుక్రాచార్యకు దేవయాని చెప్పింది. ఆగ్రహించిన శుక్రాచార్య వృషపర్వ దగ్గరకు వెళ్ళాడు. శర్మిష్ఠను తన కుమార్తెకు దాసిగా పంపాలని శుక్రాచార్య వృషపర్వను ఆదేశించాడు. అలా చేయకపోతే తాను వెళ్ళిపోతానని, రాక్షస వంశమంతా నాశనమవుతుందని అన్నాడు. తప్పని పరిస్థితుల్లో వృషపర్వ తన కుమార్తె శర్మిష్ఠను దేవయానికి దాసిగా పంపించాడు. కాని శర్మిష్ఠ ఇది మనసులో పెట్టుకుంది. దేవయాని శర్మిష్ఠలతో పాటు యయాతి తన రాజ్యానికి వెళ్ళాడు. దాసిగా పనిచేస్తున్న శర్మిష్ఠ జీవితం దుర్భరంగా మారింది. పైగా దేవయాని వల్లే తన జీవితం ఇలా అయింది కాబట్టి ఆమె కూడా యయాతిని వివాహం చేసుకొని దేవయానిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. సమయం చూసుకొని శర్మిష్ఠ యయాతి దగ్గరకు వెళ్ళింది. తనకు జీవితాన్నివ్వాలని కోరింది.
శర్మిష్ఠ సౌందర్యవతి, పైగా రాజకుమారి. అందుకే దేవయానికి తెలియకుండా ఆమెను రహస్య వివాహం చేసుకున్నాడు యయాతి. కొన్నాళ్లకు యయాతి తన మొదటి భార్య దేవయానికి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు యదువు, తుర్వసు. అలాగే యయాతికి శర్మిష్ఠకు ముగ్గురు కుమారులు జన్మించారు. వారి పేర్లు ద్రుహ్య, అను, పూరువు. కొన్నాళ్లకు యయాతి శర్మిష్ఠల రహస్య జీవితం గురించి దేవయానికి తెలిసిపోయింది. ఆ విషయాన్ని తండ్రి శుక్రాచార్యకు చెప్పింది. తన కుమార్తెకు అన్యాయం చేశాడన్న కోపంతో శుక్రాచార్య అల్లుడైన యయాతిని ఘోరంగా శపించాడు. ఏ యవ్వనాన్ని చూసుకొని మిడిసిపడ్డావో ఆ యవ్వనం పోయి దారుణమైన వృద్ధాప్యాన్ని అనుభవిస్తావని శుక్రాచార్య శపించాడు. అల్లుడు ముసలివాడైతే నష్టం తన కుమార్తెకే కదా. ఆ విషయం గమనించి తొందరపడ్డామని దేవయాని శుక్రాచార్య ఇద్దరూ బాధపడ్డారు. శాప విమోచనం చెప్పాలని యయాతి కోరాడు. యయాతి కుమారుల్లో ఎవరైనా తమ యవ్వనాన్నిచ్చి ఈ వృద్ధాప్యాన్ని స్వీకరిస్తే మళ్లీ యయాతి యువకుడవుతాడు. ఇలా పరిష్కారం చెప్పాడు శుక్రాచార్య. అప్పుడు యయాతి తన కుమారులను పిలిచాడు. పెద్ద కుమారుడు యదువు. ఈ యదువు నుంచి యదువంశం వచ్చింది. ఈ యదువంశంలోనే శ్రీకృష్ణుడు జన్మించాడు. వృద్ధాప్యం శాపం పొందిన యయాతి తన పెద్ద కుమారుడు యదువును పిలిచి యవ్వనాన్ని కొన్నాళ్ళివ్వాలని, తన వృద్ధాప్యం తీసుకోవాలని అడిగాడు. ఆ వృద్ధాప్యం బాధ తనకొద్దన్నాడు యదువు. తండ్రికి సహకరించలేదు. అప్పుడే తన రాజ్యానికి యదువు వారసుడు కాలేడని, యదువంశీకులకు ఎప్పటికీ రాజ్యాధికారం ఉండదని శపించాడు యయాతి. అందుకే యదువంశీకులైన బలరామకృష్ణులు ఏనాడు సింహాసనంపై కూర్చొని రాజ్యాలను పాలించలేదు. అది యయాతి శాప ఫలితం. అలాగే తాము పాలించాలనుకున్న ద్వారక కూడా సాగరంలో కలిసిపోవడం అందరికీ తెలిసిందే. అంత శక్తివంతంగా యయాతి శాపం పనిచేసింది. అలాగే క్షత్రియుడైన యయాతికి బ్రాహ్మణ స్త్రీ అయిన దేవయానికి జన్మించిన యదువు, అతని తమ్ముడు తుర్వసులు ఇద్దరూ తండ్రి వైపు నుంచి చూస్తే క్షత్రియులే. కానీ లెక్క ప్రకారం క్షత్రియుడికి బ్రాహ్మణ స్త్రీకి జన్మించిన వారిని సూతులంటారు కాబట్టి యదువు సూతుడు కూడా అవుతాడు. అందుకే యదువంశంలో జన్మించిన వారందరికీ రథసారథ్యం తెలుసు. భారతంలో అర్జునుడికి రథసారథిగా ఉండి యుద్ధాన్నే గెలిపించాడు శ్రీకృష్ణుడు. కృష్ణుడు రథాన్ని నడపడంలో దిట్ట. యదువు తర్వాత అతని తమ్ముడు తుర్వసు, అలాగే శర్మిష్ఠ కుమారులు ద్రుహ్య, అనువు అనే కుమారులను కూడా యయాతి పిలిచాడు. యవ్వనాన్ని దానం చేయాలని అడిగాడు. వారెవ్వరు కూడా యవ్వనాన్ని వదులుకునేందుకు ఇష్టపడలేదు. వారిని కూడా శపించాడు యయాతి. తర్వాత యయాతికి శర్మిష్ఠకు పుట్టిన చివరి కుమారుడు పురు. అతను తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకొని తన యవ్వనాన్ని తండ్రికి దానం చేశాడు. ఆ తర్వాత చాలా ఏళ్లపాటు యయాతి చంద్రవంశ చక్రవర్తిగా పాలించాడు.
కొన్నాళ్లకు జీవితం మీద యయాతికి విరక్తి కలిగింది. తాను యవ్వనంతో ఉన్న తన భార్యలు వృద్ధురాళ్లైపోయారు. అప్పుడు పురువుకి తన యవ్వనాన్ని తనకి తిరిగిచ్చేసి తన సమస్త సామ్రాజ్యానికి అతణ్ణే చక్రవర్తిని చేసి యయాతి తపస్సుకు వెళ్ళిపోయాడు. ఈ పూరు వంశం నుంచి మహాభారతంలోని కురు పాండవుల వంశాలు వచ్చాయి. యయాతి వంశీకుల్లో అతి ముఖ్యమైన వంశాలు యదువంశం, పురువంశం. ఈ యదువంశానికి రాజ్యాధికారం లేదు కాబట్టి వారు పురువంశరాజులకు మొదట్నుంచి మిత్రులుగా ఉంటూ వారికి సహాయాలు అందిస్తూ వచ్చేవారు. తాము గెలిచిన రాజ్యాల్లో ఎక్కడా సింహాసనం అధిష్ఠించలేదు. తెర వెనుక ఉండి రాజ్యాలు నడిపించారు. అక్కడక్కడా యదువంశీకులు సింహాసనం అధిష్ఠించినా వారు ఎక్కువ కాలం బతకలేదు. అలా యదువంశంలో జన్మించిన మహానుభావులే బలరామ కృష్ణుడు. ఇది శ్రీకృష్ణుడి పూర్వీకుల చరిత్ర. కృష్ణుడి తండ్రి వసుదేవుడెవరు? దేవకి ఎవరు? కంసుడెవరు? శ్రీకృష్ణుడు జన్మించే నాటికి పరిస్థితులు ఎలా ఉన్నాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.